హాయ్ ఫ్రెండ్స్, మీ రాయలసీమ కుర్రాడు. ఈరోజు వీడియో వచ్చేసి బొప్పాయిలో వాటర్ క్వాలిటీ అంటే తక్కువ ఇవ్వాలా ఎక్కువ ఇవ్వాలా, ఎక్కువ వేస్తే ఏమవుతుంది తక్కువ వేస్తే ఏమవుతుంది అనేది ఈ వీడియో చెప్తాను నేను. క్లియర్గా వినండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన వీడియోకి ఉద్దేశం ఏంటంటే 10 మందికి ఉపయోగపడాలనేసి మనం వీడియో చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఆ లాస్ట్ నుంచి ఈ లాస్ట్ వరకు ఒకటే పొలము. దీంట్లో నేను డిఫరెన్స్ చూపిస్తాను. నేను కొంచెం వీడియో ఫాస్ట్గా వచ్చేసాను, ఎందుకంటే వీడియో లెంత్ అవుతుంది కాబట్టి. చూడండి ఫ్రెండ్స్, ఇది ఎంత డబల్ లాటరీ, మనం చూస్తున్నంత డబల్ లాటరీ. చూడండి ఎంత దూరం నిమ్ముకొనిందో. ఆ తెల్లగా కింద వస్తుంది కదా, ఆ తెల్లగా వచ్చేదంతా కొంచెం డెవలప్గా నిమ్ముకోపోయింది తోటంతా. వాటర్ ఎక్కువ ఉన్నా చూడండి, ఆకులన్నీ పచ్చగా అయిపోయినాయి. చూడండి పచ్చగా ఉన్నాయి, పెరుగుదల తగ్గిపోయింది మొత్తం. ఇదంతా డబల్ లాటరీ. వాటర్ ఎక్కువ వేయడం వల్ల ఏమవుతుందంటే ఈ ఇయర్ వచ్చేసి క్లైమేట్ అనేది సరిలేదు. క్లైమేట్ ఒక్కొక్కసారి చల్లగా, ఒక్కొక్కసారి ఎండలు ఎక్కువగా, మార్నింగ్ టైంలో ఇంకా మంచు కురుస్తూనే ఉంది. ఇప్పుడు మన వీడియో వచ్చేసి మార్నింగ్ మే నెల 2వ తారీఖు వీడియో చేస్తాను. క్లైమేట్ సరిలేదు. చూడండి, రెండో డబల్ లాటరీ అనేదంతా చూడండి ఎలా ఉంది. ఇప్పుడు ఇదంతా చూడండి సింగిల్ లాటరీ అనమాట, అంటే తక్కువ వాటర్ వెళ్తుంది దీనికి. చూడండి దానికి దీనికి డిఫరెన్స్ ఎంత క్లియర్గా ఉందో. ఇది వాటర్ తక్కువ ఇచ్చేది. మనకి ఎంత వాటర్ అవసరమో అంతే వాటర్ ఇచ్చుకోవాలి చెట్టుకి, ఏ మొక్కకైనా కానీ. మనం నేలను బట్టి, అంటే కొన్ని నేలల్లో ఎక్కువ అవసరం అవుతుంది, కొన్ని నేలల్లో తక్కువ అవసరం వస్తుంది. దాన్ని బట్టి మనం వాటర్ ఇచ్చుకోవాలి. భూమిని మనం చూసినట్లయితే నేల తడిగా ఎక్కువ కాడ తక్కువ వాటర్ ఇచ్చుకోవాలా, ఎక్కువ తడిగా ఉన్న కాడ తక్కువ వాటర్ ఇచ్చుకోవాలా, తొందరగా ఆరిపోయే కాడ ఎక్కువ వాటర్ ఇచ్చుకోవాలా. చూడండి ఎంత ఇదంతా తక్కువ వాటర్ ఇచ్చింది, ఎలా ఉందో. నేను కొంచెం వీడియో ఫాస్ట్గా చేశాను, ఎందుకంటే ఈ వీడియో కొంచెం లెంత్ ఎక్కువ ఉంది, మీకు చూపించాలనేసి మొత్తం ఇలా చేశాను నేను. ఇది చూడండి, వేరే వాళ్ళది వాటర్ ఎక్కువ ఇచ్చినారు. ఎంత దూరం చూడండి, ఒక సింగిల్ లీటర్ అయినా కానీ వాటర్ చూడండి ఎంత ఎడల్పు నిమ్ముకోపోయిందో. చూడండి పొలం అంతా చూడండి మొత్తం పుండాకులు పడిపోయింది వాటర్ ఎక్కువ వేయడం వల్ల. ఏదో సింగిల్ లీటరే కానీ వాటర్ ఫుల్, డైలీ వాటర్ పోతుంది, వాటర్ ఫుల్గా ఉంది. నేను కొంచెం ఫాస్ట్గా పెట్టాను వీడియో, ఇది కొంచెం లెంత్ ఎక్కువ ఉంది కాబట్టి. చూడండి మొత్తం పండాకులు పడిపోయినాయి ఆకులంతా వాటర్ ఎక్కడం వల్ల. మనకి ఎంత వాటర్ క్వాంటిటీ అవసరం అంతే ఇచ్చుకోవాలా, ఎక్కువ ఇవ్వకూడదు. మనం డైలీ పొలం దగ్గరికి వెళ్తూ ఉంటాం కాబట్టి మనం చూసుకోవాలి వాటర్ అవసరమా లేదా.
కొంతమంది అనుకుంటారు మొగ్గ వచ్చే టైంలో వాటర్ ఎక్కువ ఇవ్వాలి అనేసి. వాటర్ ఎక్కువ ఇవ్వాలి, ఓకే ఇవ్వచ్చు, కానీ క్లైమేట్ సరిలేనప్పుడు దాన్ని బట్టి మనం ఇచ్చుకుంటూ రావాలి. చూడండి, ఇది కూడా వాటర్ ఎక్కువ. ఈ పొలం కూడా, ఇది వేరే పొలం, ఎంత తక్కువగా ఉందో, చాలా తక్కువగా ఉంది చూడండి. తగ్గులు తగ్గులు మొత్తం చనిపోయి అట్టా ఇట్టా ఉన్నాయి, కొంచెం డిఫరెన్స్గా ఉన్నాయి చూడండి. మీకు చూపించంటే దగ్గర జూమ్ చేసి చూపించాను. డిఫరెన్స్ చూడండి, తక్కువ వాటర్ ఇచ్చిన దానికి ఎక్కువ వాటర్ ఇచ్చిన దానికి ఒకటే పొలంలో. ఇది తక్కువ వాటర్ ఇచ్చింది, అది ఇక్కడ నుంచి డబుల్ వాటర్ ఎక్కువ వాటర్ ఇచ్చింది. డిఫరెన్స్ చూడండి దానికి దీనికి చాలా డిఫరెన్స్ ఉంది. ఒకటే పొలం ఇదంతా చూడండి. ఈ పొలం చూడండి, తక్కువ వాటర్ ఇచ్చినాము దీనికి. నేను ఒక పొలం కాదు, 2-3 పొలాలు చూపించాను, వేరే వేరే పొలాలు తీసుకొచ్చి చూపించాను, మీకు అర్థమవుతుంది అనేసి క్లియర్గా. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, దానిపైన మేము రిప్లై చేస్తాము. కొత్తగా వచ్చే రైతులకు ఉపయోగపడాలనేసి మనం వీడియో చేస్తున్నాము. తెలిసిన వాళ్ళు ఏమైనా ఉంటే చెప్పొచ్చు, నాకు తెలిసిన కూడా నేను చేస్తున్నాను వీడియో. నాకు తెలిసిన నేను చెప్తున్నాను, మీకు తెలిసింటే ఏమన్నా మీరైనా చెప్పొచ్చు, ప్రాబ్లం లేదు. కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, దానిపైన వీడియో ఖచ్చితంగా చేస్తాము. Thank you very much.